కామారెడ్డి జిల్లా బాన్సువాడ ఏరియా ఆసుపత్రిలో ఓ వైద్యుడు మహిళా రోగుల పట్ల దురుసుగా ప్రవర్తిస్తున్న ఘటన చోటు చేసుకుంది. మంగళవారం వైద్యుడు దీపక్ రోగి రిపోర్ట్స్ చూస్తూ ఎయిడ్స్ ఉందా అంటూ మాట్లాడడంతో రోగి బంధువులు తిరగబడ్డారు. ట్రాన్సిల్ సమస్య ఎయిడ్స్ తో పోలుస్తావా అంటూ నిలదీశారు. దీంతో ఒక్కసారిగా ఆగ్రహం వ్యక్తం చేస్తూ వైద్యుడు బంధువులపై కుర్చీ లేపాడు. కోపోద్రిక్తుడైన వైద్యుడు రోగి ఛార్జిషీట్ను చించి పడేశాడు. అసభ్యంగా రోగుల పట్ల వైద్యుడు చేసిన ప్రవర్తన పట్ల రోగులు వైద్యులపై తీవ్రంగా మండిపడ్డారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీనివాస్ ప్రసాద్ కు ఫిర్యాదు చేశారు. వైద్యునిపై శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని సూపరింటెండెంట్ తెలిపారు.
హెచ్ఐవి పాజిటివ్ అని అన్నారు. నేనేం మాట్లాడుతున్నా సార్, సపోర్ట్ మాట్లాడండి.
డౌట్ అది హెచ్ఐవి నా అని అడిగింది.
నువ్వు అట్లా ఎట్లా అంటారు?
తీసుకున్నా అన్ని పడేయడం ఏంది?
ఇవేంది?
హెచ్ఐవి నా అని అడిగింది.
నువ్వు చూసిన తర్వాత మాట్లాడు అని చెప్పినా నేను.
ఉండని ఇప్పుడు ఇది.
అవును, గొంతులో ప్రాబ్లం ఉంటే అవి కూడా ఉంటాయమ్మా, నీకు తెలియదు కదా, డాక్టర్ నాకు తెలుసు.
మరి చూసినాక మీరు అనాలి కదా మాట. అట్లా ఎట్లా ఉంటుంది? ఆమె
జరిగిపోయి ఉండొచ్చు, మేము చెప్పినాము.
సరే అయ్యా, నువ్వేం చేసుకుంటా చేసుకోపో, చేసుకుంటా అంటా అన్నావు కదా, చేసుకుని రాపో.
ఏంది
అయ్యా నువ్వు పో, నీకు ఆల్రెడీ డిశ్చార్జ్ రాసిన కదా, వెళ్ళు.
ఏంది ఇది? ఓలా చింపేసినావు నువ్వు.
డిశ్చార్జ్ రాసిన కదా, డిశ్చార్జ్ రాసిన కదా.
ఎవరిది చింపేసినావు అన్న?
అర్థం కాదు.
ఓలా చింపేసినావు నువ్వు.
ఆ?
చింపేస్తాను.
సార్ మీరు చూసి మాట్లాడండి అని చెప్పి మాట్లాడితే, నీకు కదమ్మా అనేది మా సిస్టర్కి అడుగుతున్నా అని చెప్పి, నాదే కదా సార్ మీరు చూసి మాట్లాడేది, ఆమెకి ఎట్లా అడుగుతారని నేను చెప్పిన. అది ఇష్టం వచ్చినట్టు నీకే అది ఓవరాక్షన్ చేయకు జరగట అది ఇది అని చెప్పేసి మాట్లాడింది. నాకు ఇచ్చిన రిసిప్ట్ కూడా చింపేసింది మొత్తం.
చార్జ్.
సరితపై డ్యూటీ అక్కడున్న వార్డు చేసిన డాక్టర్ దురుసుగా ప్రవర్తించి పేషెంట్ అటెండెంట్స్ మీద కూడా అమానుషంగా ప్రవర్తించి ఇష్టమైనట్టు మాట్లాడి కేసు షీట్ చింపేసినట్టు కంప్లైంట్ వచ్చింది. ఇప్పుడే తీసుకొని దీన్ని ఇమీడియట్గా విత్ ఇన్ యాక్షన్ తీసుకొని ఇలాంటి ప్రవర్తన గల డాక్టర్స్ ఎవరైనా స్టాఫ్ అయినా వాళ్ళ మీద స్ట్రిక్ట్ యాక్షన్ ఉంటుంది. ఇది మా పై ఆఫీసర్ కలెక్టర్ గారు చెప్పించి చర్య ఇమీడియట్గా తీసేసుకుంటాము. ఇలాంటి పునరావృతం కాకుండా చాలా జాగ్రత్త పడతాము. పేషెంట్కు మరి ట్రీట్మెంట్ ఆ డాక్టర్ లేకుండా వేరే డాక్టర్ తోటి ఆమెకు తక్కువ అయ్యేటట్టు ట్రీట్మెంట్ ఇస్తాము. అలా ఇలాంటి చర్యలు మేము ఉపేక్షించము. ఖచ్చితంగా ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ డాక్టర్ పైన చర్య తీసుకోవాలని కలెక్టర్ గారికి ప్లస్ మన డిసిహెచ్ఎస్ గారికి ఇప్పుడే ఈరోజే ఫ్యాక్స్ పంపిస్తాము, చర్య తీసుకోవాలి. వాళ్ళ న్యూసెన్స్ గొడవలు కానీ పేషెంట్ చింపడం చాలా తప్పు. అది హాస్పిటల్ ప్రాపర్టీ, అది హాస్పిటల్ డాక్యుమెంట్, హాస్పిటల్ డాక్యుమెంట్ ఏదైనా ఉండని ఏదైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే మా దగ్గరకు వచ్చి మాట్లాడాలి. కానీ పేషెంట్స్ పై దురుసుగా ప్రవర్తించి కేసు చింపడం అది పెద్ద చాలా.